శివ దా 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 దా. రెండు విషయాలు ఏముంది, ఊరు గురించి ఏవో నీకు తెలిసినవి, నువ్వేం విజన్, ఎందుకంటే ఎంత చదువుకుంటాం ఏదో ఒక ఊరు మీద ఒక ఆలోచన ఉంటుంది, ఇలా చూడాలి ఊరు అన్నది.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వస్తున్నప్పుడు కూడా ఊరికి పెద్ద కదా అని రూమర్స్ కూడా వినిపించాయి. అదే ప్రాబ్లం ఇక్కడ. అంటే ఒకరు ముందుకు వచ్చి నించుంటే వీడు పలానా వాడు, ఒకరు ముందుకు వచ్చి నించుంటే వీడు పలానా వాడు, ఈ యుద్ధంలోనే ఆ నించున్న వాడిని చంపేస్తున్నారు. అట్లా వద్దు. మనోడు ఓ పక్క నుంచి డాక్టరేట్ కంప్లీట్ చేసుకొని ఒక మంచి విద్యోన్నత స్థాయితో ఎదిగి మన ఊరికి వచ్చి ఎక్కడెక్కడో వెళ్ళిపోవచ్చు. తను ఈ పాటి తనకి కాదనుకుంటే ఎన్నో లక్షల కోట్లు కూడా గడించగలడు తనకున్న ఎడ్యుకేషన్ క్యాపబిలిటీ బట్టి. బట్ అదంతా దాటుకొని మన మధ్యనే ఈ పోరాటాల మధ్యనే తను కొత్తగా స్టార్ట్ చేయాలని చెప్పి మనందరి సపోర్ట్ కోసం చూస్తున్నాడు. అండ్ ఇప్పటివరకు చాలామంది చక్కగా మాట్లాడారు. నేను ఆ టాపిక్ లేవి అతను మన సంతోష్ మాట్లాడినట్టు ఏది మాట్లాడినా వీడు పలానా వాడురా, వీడు పలానా వాడురా అని చెప్పి కిందకేసి నొక్కేసి చంపేసే మనుషులే తప్పితే నిజ స్థాయిలో ఎవరు మాట్లాడినట్టు ఇప్పటివరకు అయితే అనిపించలేదు. మరి అవన్నిటిని దాటుకొని వచ్చిన సంతోష్కి మనందరి సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. అండ్ ఈ సభాపూర్వకంగా నేను సంతోష్కి ఇస్తున్న సలహా ఏంటంటే, ఎవరిని వేలెత్తి చూపించొద్దు. నీకు తెలిసిందల్లా ఒకటే, నువ్వు తిన్నగా వెళ్తున్నావు, రోడ్డు మధ్యలో ఒక గొంతు ఉంది, గొంతు కంపేసాయి. నీ గొంతు కప్పడానికి మేమందరం నీకు సపోర్ట్ చేస్తాం. ఇది అన్ని విషయాల్లో కూడా అంతవరకే ఆలోచించండి. మీ అన్ని విషయాల్లో వేరే వేరే పోరాటాలు, అల్లాడి మాట విని ఇల్లుడి మాట విని అందరి మధ్యలో నలిగిపోయి మీరు అనవసరంగా డిమోటివేట్ అయిపోయి ఇవేమీ చెయ్యొద్దు. మీ పోరాటాన్ని నమ్ముకొని మీ వెనక అందరూ నించుంటారు. సో తప్పనిసరిగా మీ విజయాన్ని మేమందరం చూడాలి. అది ఏ రకంగానో ఇంకే రకంగానో మీరు గెలిచినా గెలవకపోయినా, ఇప్పుడు మీరేం గెలవలేదు, గడిచినా మీరు అంటున్నారు 2025 అక్టోబర్ నుంచి ప్రారంభించాను అనేసి, మీ స్థాయి మేము విజన్ ఇండియా పార్టీ నుంచే మేము చూసాము. అసలు చాలామంది అందరూ ప్రెడిక్షన్స్తో పాపులర్ అయ్యింది మీ సంస్థ ప్రతినిధి. అతని ప్రతిభ గురించి తెలుసుకున్నాం. అది దాటుకొని వచ్చి అతను మళ్ళీ మళ్ళీ ఉద్యోగంలో చేరి, నాకే బాధ్యత లేక కాదు, మళ్ళీ నేను బాధ్యతతోని మళ్ళీ ఉద్యోగంలో చేరి మళ్ళీ దాంట్లో పార్టిసిపేట్ చేస్తూ మళ్ళీ ఇదంతా మీకోసం చేస్తున్నానని చెప్పి అందరికీ చెప్పి మన ముందుకు వచ్చి ఎంత కష్టపడుతున్న సంతోష్కి మనందరం చక్కగా సపోర్ట్ చేద్దాం. అతను గెలిచినా గెలవకపోయినా ఎలా ఉన్నా కూడా మనం నిస్వార్థంగా సపోర్ట్ చేద్దాం. అదొక్కటే నేను చెప్పుకుంటున్నాను. Thank you.
Thank you, thank you. చాలా బాగా మాట్లాడారు. Thank you.